ఈ నెల అంటే July ఐదవ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ amavasya రానుంది. ఈ అమావాస్యని ఏరువాక amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ amavasya శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి దీనిని శుక్ర amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున ఎవరైతే కేవలం upputho ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి kotla అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఉప్పు అన్నా చాలా చాలా ఇష్టం. ఎందుకు లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఇష్టం అంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించింది. అలా లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినందువల్ల లక్ష్మీదేవికి ఉప్పు అన్నా సముద్రంలో దొరికే వస్తువులు అన్నా చాలా ఇష్టం. అందులోనూ సైన్స్ పరంగా చూసుకున్నా ఉప్పుకి చెడుని తొలగించే అధిక శక్తి ఉంటుంది అని, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నది అని సైన్స్ కూడా నిరూపించింది. ఇలా శాస్త్రపరంగా సైన్స్ పరంగా ఎంతో విశేష ఫలితాన్ని పొందినటువంటి దొడ్డుప్పుతో ఈ శక్తివంతమైన శుక్ర amavasya రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, kotla అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతమైనటువంటి మంచి పాజిటివ్ ఎనర్జీని చూడగలుగుతారు. నిజానికి upputho ఏ పరిహారం చేసినా అది క్షణాల క్షణాలలో మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే ఈ శుక్ర amavasya చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగా హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారంని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది అని, ధనపరమైన సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. ఈ సమాజంలో, ఈ సృష్టిలో డబ్బుని ఇష్టపడని వారు అస్సలు ఉండకపోవచ్చు. ఎందుకంటే డబ్బు లేనిదే మనిషి జీవితం అనేది కొనసాగదు. డబ్బు ఎంత ఎక్కువగా ఉంటే సమాజంలో అంత ఎక్కువగా కీర్తి ప్రతిష్ట ఉంటుంది. అలాంటి డబ్బు కొంతమంది చేతిలో అస్సలు నిలవకుండా ఉంటుంది. కొంతమంది ఎంత కష్టపడినా సరే డబ్బు మాత్రం చేతిలో నిలవదు. మరికొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. అలా ఎందుకంటే లక్ష్మీదేవి కటాక్షం ఉన్నవారు అతి తక్కువ సమయంలోనే ధనవంతులుగా మారిపోతారు. అతి తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదన పెరిగిపోతూ ఉంటుంది. అయితే మరి అలాంటి వారి యొక్క అంటే లక్ష్మీదేవికి అలాంటి వారికి ఎందుకు అంతటి దగ్గరి సంబంధం అంటే లక్ష్మీదేవి ఎలాంటి ఇంట్లో నివసిస్తుంది అంటే ముఖ్యంగా జ్యేష్ఠాదేవి లేని ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు. అలా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించి జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమి వేయటానికి ఈ శుక్ర amavasya అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా శక్తివంతమైనటువంటిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శాస్త్రాల ప్రకారం amavasya చాలా ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. amavasya రోజుల్లో చేసే పూజకి రెట్టింపు ఫలితం వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, amavasya రోజుల్లో ఏ చిన్న పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటాము. అయితే ప్రతి మనిషికి జీవితంలో ఎదగాలి అనే ఒక కోరిక అనేది ఉంటుంది. కొంతమంది ఆ ఎదుగుదలలో ఆటంకాలు ఎదుర్కొని మరీ ఎదుగుతూ ఉంటారు. అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వల్ల ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదిరించి ముందుకు సాగే లక్షణాలు ఉంటాయి. మరి కొంతమందికి జ్యేష్ఠాదేవి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల చిన్న కష్టంతోనే వెనకడిగి వేసి వారి జీవితం మొత్తం కూడా అంటే విజయం లేకుండా ఆర్థిక కష్టాలతో గడిపివేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందటానికి ఈ amavasya ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే కొంతమంది ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వా కూడా లేకుండా అవసరానికి అత్యవసరానికి డబ్బులు లేక అప్పులు చేయవలసి వస్తుంది. అయితే ఎంత ప్రయత్నించినా వారి యొక్క నిత్యావసర అలా మనం ఎన్ని అప్పులు చేసినా అప్పులు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ పరిహారం వల్ల. మనం అలా అవసరానికి అత్యవసరానికి చేసిన అప్పుని తీర్చలేక నానా కష్టాలు పడుతూ ఉంటాము. అయినా అసలు వడ్డీనే తీరదు, అప్పు అయితే ఇంకా తీర్చటం చాలా కష్టం అనిపిస్తుంది. మరి అలాంటి సమయంలో ఈ పరిహారం అనేది శక్తివంతమైన శుక్ర amavasya అంటే July ఐదవ తారీఖు శుక్రవారం అంటే ఎల్లుండి amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో ఎవరైతే ఈ పరిహారాన్ని ఉప్పుతో చేస్తారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎంతటి దుష్టశక్తి ధనం రాకుండా ఆపే చెడు శక్తి ఉన్నా అది ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాదు kotla appukuda తీరుతూ వస్తుంది. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మీ డబ్బు అంతకంతా పెరుగుతుంది. మీరు తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తాయి. అయితే అలానే ఈ amavasya రోజు మర్చిపోకుండా పితృదేవతలను పూజించాలి. అలానే ఈ శక్తివంతమైన amavasya రోజున నదీ స్నానాన్ని చేయాలి. నదీ స్నానం చేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం కలిగి జన్మ జన్మాల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి.
సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. సంతోషంగా జీవించగలుగుతారు. కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది మన చెంతకి చేరుతూ ఉంటుంది. అంతేకాదు మీ జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా అసలు ఉండనే ఉండవు. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. క్షణాలలో అద్భుత ఫలితాలను కలిగించగలి కలిగింపజేస్తుంది. అలానే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలను కూడా చేస్తుంది దొడ్డుప్పు. అందుకే పెద్దవాళ్ళు ఇంట్లో ఏదైనా దృష్టికి సంబంధించిన దోషాలు ఉంటే వెంటనే వంటగదిలోకి వెళ్ళి దొడ్డుప్పుని తెచ్చి దృష్టిని తీస్తూ ఉంటారు. అంతేకాదు మనం ఎప్పుడైనా మొదటి సాలరీ వస్తే అది చిన్నదైనా పెద్దదైనా అంటే ఏ పనిలో అయినా ప్రతి నెల వచ్చిన సాలరీతోనే దొడ్డుప్పుని కొంటే గనక వారికి ఆర్థిక కష్టాలు అనేవి అస్సలు ఉండనే ఉండవు. అంతేకాదు వారు జీవితంలో ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. ఇలా మనకు దొడ్డుప్పుని ప్రతిసారి తెచ్చుకుంటే ప్రతి మంత్ మొదటి జీతంతోని తెచ్చుకోవటం వల్ల మన ఇంట్లో ఎంతో సంపద పెరుగుతుంది. ఆర్థిక కష్టాలు ఉండవు. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఉండవు. సుఖ సంతోషాలు ఖచ్చితంగా లభిస్తాయి. అలానే ఉప్పు నీటిలో వేసి అందులో ఒక నిమ్మకాయను వేసి amavasya రోజు ఇంట్లో డోరు అంటే వెనకాల కావచ్చు. ముఖ్యంగా ఈ amavasya రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎందుకంటే ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు భూలోక సంచారణ చేస్తారు. ఉదయం లేచి పనులన్నీ చేసుకోవటం వల్ల ఎన్ని పాపాలైనా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి వారికి ఎప్పుడూ కూడా ధనానికి లోటు రాదు. సంపద సౌభాగ్యం వారికి ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అంతేకాదు ఈ amavasya రోజున నలుపు రంగు దుస్తులను వేసుకోకూడదు, గోర్లను కట్ చేసుకోకూడదు, జుట్టుని అస్సలు కట్ చేయకూడదు. ఈ amavasya రోజున ఇంట్లోకి బెల్లం అంటే తీపికి సంబంధించిన వస్తువులను తెచ్చుకోవాలి. అలానే దొడ్డుప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ amavasya రోజున చీపిరిని ఇంట్లోకి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. చీపిరి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే చీపిరితో చీపిరిని ఎప్పుడూ కూడా కాలితో తన్నకూడదు. ఒకవేళ పొరపాటున కాలు తగిలినా కూడా వెంటనే దండం పెట్టుకోవాలి. చీపిరిని ఎప్పుడూ కూడా నిలబెట్టి పెట్టకూడదు, పడుకోబెట్టి పెట్టాలి. చీపిరిని ఈశాన్యం దిక్కున అస్సలు ఉంచకూడదు. అంతేకాదు ఇంట్లోకి చీపిరిని ఎందుకు ఇంత ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఇవ్వాలి చీపిరికి అంటే గనక చీపిరి శుభ్రం చేస్తుంది. లక్ష్మీదేవి పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి వస్తుంది. అలా లక్ష్మీదేవి శుభ్రత ఉన్న ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మనము చీపిరితో ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. అందుకే చీపిరికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ amavasya రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవటం మర్చిపోవద్దు. తరువాత ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. అలానే మనం చెప్పుకున్నట్లుగా చీపిరి అనేది లక్ష్మీదేవితో సమానం కాబట్టి amavasya రోజున చీపిరిని ఇంట్లోకి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. బెల్లము లేదా చక్కెర ఇలా తీపి పదార్థాలను తెచ్చి లక్ష్మీదేవి పూజ గదిలో అంటే లక్ష్మీదేవికి సమర్పించి వాటిని పూజించాలి. అలా చేసి దానిని నైవేద్యంగా అమ్మవారికి పెడితే మీరు ఎప్పుడూ కూడా తీపి కబుర్లను వింటూ ఉంటారు. మనం ఎప్పుడైనా శుభం విన్నప్పుడు, శుభకార్యాలు జరిగినప్పుడు ముందుగా తీపి పదార్థాలనే చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పుడూ కూడా అలానే తీయగా శుభవార్తలు వినాలి అని. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే తీపి అనేది శుభానికి సంకేతం. అలానే ఈ amavasya రోజున ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకొని ఆ ఉప్పుతో ఈ పరిహారం చేస్తే kotla అప్పు కూడా తీరిపోతుంది. దొడ్డుప్పు అనేది ఎప్పుడూ ఇంట్లో వంటగదిలో ఉంచుకోవాలి. కానీ దానిపైన ఎప్పుడూ మూతను పెట్టి ఉంచుకోవాలి. మనం ఈ పరిహారం కోసమైతే కొత్త దొడ్డుప్పుని వాడటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంటే ఎప్పుడో తెచ్చి ఇంట్లో పెట్టుకుని దానిని ఓపెన్ చేసి పెట్టి దానినే పరిహారాలకి వాడితే ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి మనం ఈ పరిహారం కోసమని ప్రత్యేకంగా ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకొని ఈ యొక్క పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ అమ్మ మీ అప్పులు తొలగిపోతాయి. మీకు సకల దరిద్ర బాధల నుండి విముక్తి కలిగి అప్పులు తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. ఇలా amavasya రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందాలి. వారి ఆశీస్సులు కలగాలి అంటే వారికి ఇష్టమైన వంటలు చేసి నదిలో వదిలివేయాలి. కాకులకి కుక్కలకి ఆ వంటను పెట్టాలి. అలానే వారి పేరు పైన అన్నదానం చేయాలి, లేదా వస్త్రదానం, డబ్బు డబ్బు దానం ఏదైనా చేయవచ్చు. ఇల్లుని శుభ్రం చేసే నీటిలో రాళ్ల ఉప్పును అలానే కొద్దిగా పసుపుని వేసి శుభ్రం చేయాలి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా రాళ్ల ఉప్పును వేసుకొని చేస్తే సముద్ర స్నానాన్ని ఆచరించిన పుణ్యంతో మీకు పుణ్యం లభిస్తుంది. అంతేకాదు పాపాలు తొలగిపోతాయి. తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. పూజగదిని శుభ్రం చేసి లక్ష్మీనారాయణుల ఫోటోని శుభ్రం చేసి నారాయణుల ఫోటో అంటే విష్ణుమూర్తి ఫోటోని తులసిమాలతో అలంకరించాలి. తులసి మాలతో అలంకరించిన తరువాత లక్ష్మీదేవికి పసుపు కుంకుమను సమర్పించి ఎర్రని పుష్పాలను సమర్పించాలి. తరువాత అమ్మవారిని తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు అష్టలక్ష్మీ నమః అనుకుంటూ మనసులో స్మరించుకోవాలి.
ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో చినిగిపోయిన దుస్తులు కానీ, ఉతకని దుస్తులు, మురికిగా ఉండే దుస్తులను కానీ వేసుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అంటే అనుగ్రహించదు. అలానే అమ్మవారికి శుభ్రత అంటే చాలా ఇష్టం కాబట్టి శుభ్రమైన ఉతికిన దుస్తులను ధరిస్తేనే అమ్మవారి కటాక్షం కలుగుతుంది, మీ పూజకి ఫలితం కూడా దక్కుతుంది. మరి ఇంతకీ ఈ శక్తివంతమైన amavasya రోజున upputho ఏ పరిహారం చేస్తే kotla appu కూడా తొలగిపోతుందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ప్రత్యేకంగా దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. తరువాత ఒక మట్టి పాత్ర కానీ లేదా మట్టి కుండను కానీ చిన్నది తీసుకోండి. అందులో ఈ మనం కొత్తగా తెచ్చిన ఉప్పుని అంటే ఉప్పు ఓపెన్ చేయకుండా ఉండే దొడ్డుప్పుని తీసుకొచ్చి దానిని అప్పుడే కట్ చేసి ఓపెన్ చేసి అందులో ఉన్న ఉప్పుని ఆ కుండలో లేదా మట్టి పాత్రలో ఉప్పుని పొయ్యాలి. మరి ఈ పరిహారం కోసమని మట్టి పాత్ర, మట్టి కుండను మాత్రమే వాడాలా లేదా ఇతర ఏవైనా పాత్రలు వాడవచ్చా అంటే అదేది కుదరదు. కేవలం మట్టి పాత్రను మాత్రమే ఈ పరిహారానికి వాడవలసి ఉంటుంది. అలా చిన్న కొత్త మట్టి కుండను తీసుకొని లేదా మట్టి పాత్రను తీసుకొని కొత్తగా కొన్న దొడ్డుప్పుని కట్ చేసి ఆ ఉప్పుని ఆ పాత్రలో వేయండి. తరువాత ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ పేపర్ని తీసుకొని మీరు ఒకటి రాయండి. ముందుగా ఒకటి గ్రీన్ పెన్నుతో రాసి మీకు ఎన్ని లక్షల అప్పు ఉందో లేదా ఎన్ని kotla అప్పు ఉందో అలా మీరు అప్పుని సున్నాలు పెట్టుకుంటూ పోండి. అంటే ఒక లక్ష, పది లక్షలు ఇలా మనం ముందుగా ఒకటి పెట్టి తర్వాత అన్ని జీరో జీరోలు పెట్టుకుంటూ ఉండాలి. అలా మీకు ఎంతవరకు అయితే అప్పు ఉందో అంత అంతవరకు పెట్టేసి దానిని మలిపి ఫోల్డ్ చేయండి, మలిపండి. అంటే మొత్తం మనం ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసేసి ఆ పేపర్ని కుండలో పెట్టండి. ఈ మట్టి కుండలో పెట్టేసి మట్టి కుండ కుండలో పెట్టినటువంటి పేపర్ పైన కొద్దిగా పసుపు, కుంకుమ, ఒక యాలక్కాయ, ఒక లవంగం, కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఇలా వేసిన ఈ కుండని ఎక్కడంటే లక్ష్మీదేవి ఫోటో వెనక కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టేసి మీ రెండు చేతులు జోడించి మీరు మన అంటే ప్రశాంతంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, నమ్మకంతో, భక్తిగా, శ్రద్ధగా అమ్మవారిని వేడుకోండి. మీ అప్పులు అనేవి తొలగిపోవాలి అని నీతి నిజాయితీగా వేడుకోండి. ఏ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకొని మీరు ఏది చేసినా నిజాయితీగా చేస్తేనే ఫలితం దక్కుతుంది. ఎవరినో చెడగొట్టాలి అనో లేదా ఎవరినో బాధ పెట్టాలనో చేస్తే మాత్రం ఇది తిప్పి తిప్పి మీకే కొడుతుంది తప్ప ఇందులో ఎలాంటి యూజ్ ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి అందరి క్షేమాన్ని కోరి అందులో మీరు ఉండాలి అనుకుని మీ సమస్యలు తొలగిపోవాలి అని నిర్మలమైన మంచి మనస్సుతో భక్తిగా లక్ష్మీదేవిని వేడుకోండి. అమ్మా, మా అప్పులు అన్నీ కూడా తొలగిపోవాలి, మేము చేసే ప్రతి పనిలో విజయం కలగాలి, మా సంపద అంతకంతా పెరిగి అప్పు తీర్చే అంత డబ్బు రావాలి తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా వేడుకొని ఆ మట్టి కుండను అలానే వదిలివేయండి. amavasya రోజు రాత్రి పూర్తిగా లక్ష్మీదేవి పటం ముందే ఆ కుండను వదిలివేయండి. మరుసటి రోజు అంటే శనివారం రోజున ఆ ఉప్పుతో పాటు ఆ తెల్లని పేపర్ని కూడా, అంటే ఆ ఉప్పు తెల్లని పేపర్ రెండింటినీ కూడా పారే నీటిలో వదిలివేయండి. నదులు ఎక్కడ ఉన్నా, కాలువలు ఉన్నా, నదులు ఉన్నా, పారే నీరు ఎక్కడైనా ఆ కుండలోని ఉప్పుని వదిలివేయండి. ఆ ఉప్పు అలానే ఆ పేపర్, మనం రాసిన పేపర్ ఎలా అయితే కొట్టుకుపోతుందో నీటిలో, మీ అప్పు కూడా అలానే అంత వేగంగా తీరిపోతూ వస్తుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఈ శక్తివంతమైన amavasya రోజుతో ఉప్పుతో అంటే amavasya రోజు ఉప్పుతో ఏ పరిహారం చేస్తే kotla అప్పు అయినా thiri సమస్యలు తొలగి అప్పు ఇచ్చే స్థాయికి వెళతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.